ఏలూరు నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఉత్సాహభరిత వాతావరణంలో కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా శనివారం 44వ డివిజన్ గన్ బజార్ పోస్టాఫీస్ వద్ద ప్రారంభమైన కార్యక్రమానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రారంభం నుంచి చివరి వరకు ప్రజలతో మమేకమవుతూ ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రజలు వెళ్లబుచ్చిన సమస్యలను స్వయంగా ఆలోచించి తక్షణమే పరిష్కారానికి సంబంధిత అధికారులకు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గత ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం ప్రజల అభ్యున్నతిని దృష్టిలో ఉంచుకుని అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేస్తోందని తెలిపారు. రాబోయే వర్షాకాలానికి ముందుగా నగరంలోని డ్రైన్లు, రోడ్లు, మంచినీటి సమస్యల పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు 8 డివిజన్లలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అమలు చేసిన పథకాలను వివరించి కరపత్రాలను ప్రజలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు SMR Pedababu, ఈడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, Eluru నగర టీడీపీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, ఇతర కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు కొట్టు పెట్టుకున్నావు, నువ్వు అమ్ముకుంటున్నావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు. అప్పు చేసుకున్నావు. కంట్రీ చాలా బాగుంటది, బాగుంటది. నీకు స్పోర్ట్స్ కోటాలో జాబ్ కూడా వస్తుంది నీకు. సూపర్ లక్కీ. ఏది వీకేజ్ కాదు, ఎంపీసీ ఒకటి నీకు చేయించారు లేదన్నా. ఇంట్లో ఎవరికైనా పెన్షన్ ఉందా? ఇంటికి సంబంధించి పెన్షన్ వస్తుందా? మరి ఏమన్నా స్థలం ఏమైనా వచ్చిందా? ఇంటి స్థలం వచ్చిందా? ఇల్లు పట్టా ఎక్కడిది? కాదమ్మా, ఇది 13,000 రూపాయలు ఒక నెల వస్తాయి, ఒక సంవత్సరానికి ఒకసారి వస్తాయి. ఎంత హ్యాపీ. నీకేమొస్తాయి ఇందులో? ఏం లేవా? రేషన్ కార్డు ఉందా అసలు? ఇది పట్టా ఇచ్చారా? మీ దగ్గర ఉందా? ఇల్లు వచ్చిందా? ఆఫీస్ ఎక్కడ కాలనీలో వచ్చిందా? కొమడవోలు కట్ చేసి అప్ చెప్తారు మీకు, అప్ చెప్తారు మీకు, ఇబ్బంది ఏం లేదు. ఇల్లు కొమడవోలు మీతో దండలు వేయించుకోవడానికి రాలా, మరి మీ సమస్యల మీద వస్తే మీరు దండలు వేస్తున్నారంటే శుభ్రంగా ఆనందంగానే ఉన్నారనుకుంటున్నాను. ఓకే, ఏదో ఒకటి తింటాను మీ దగ్గర. చెప్పండి ఏమైనా ఏమైనా ఆఫీస్లో 10 మంది ఉంటారు, మీకు అంతా కూడా గైడెన్స్ ఇస్తారు, ఉన్నది ఉపయోగించుకోండి. కొత్తూరులో ఏ ప్రాసెస్లో ఉందో చూస్తే ఎవరో తీసి చుట్టూ కనిపిస్తుంది. సోలార్ అప్పుడు ఎవరు 30,000 ఇస్తారు, ఇల్లు కట్టించుకోండి.
ఇటు తిరగాలనుకుంటాను అన్న, ఒకసారి తిరగాలి బాబు గారు పక్క అన్న గ్రూప్ అంతా నుంచోండి ఒకసారి అన్న ఎక్కడైనా.
మీకు యూనిఫామ్లు ఇచ్చారా? అందరికీ కోట్లు ఇచ్చారా? ఇచ్చారా? స్పెషల్ గిఫ్ట్స్
ఇటు చూడు, ఇటు చూడు బాబా, ఇటు చూడు.
నడవకండి. తొలి అడుగు సుపరిపాలన భాగంగా మరి 44వ డివిజన్ తిరగడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి డివిజన్లో కూడా తిరుగుతున్నప్పుడు కొంత కొంత అవగాహన లేక వాళ్ళు సమస్యలు తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళు వెళ్తాం కానీ కార్డులకి లింకప్ చేయించుకోవాలని కానీ వాళ్ళ హౌసింగ్ వెరిఫై చేయించుకోవాలి కానీ వాళ్ళకి అవగాహన ఉండట్లేదు. వాళ్ళకి అందరికీ కూడా మేము తిరగడం కూడా మంచిదే అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి అవగాహన లేని వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ఏదైతే ఉన్నాయో ఇంటి పన్ను ఇందాక అమ్మాయి అడుగుతుంది, ఇంటి పన్నుకి సంబంధించి కానీ డెత్ సర్టిఫికేట్ కానీ 4 సార్లు తిరిగి కానీ వాళ్ళు తిరగని అవసరం లేదు. ఒక్కసారి వచ్చి వాళ్ళు ఏదైతే అప్లికేషన్ పెట్టారో ఆ అప్లికేషన్ నెంబర్ ఇస్తే ఇమీడియట్గా వాళ్ళ ఇంటి దగ్గరికి ఆ డెత్ సర్టిఫికేట్ వస్తుంది. వాళ్ళకి చెప్పాం. అలాగే 4 రోజులుగా ఏదైతే మేము అన్నీ కూడా 8 డివిజన్లు వాళ్ళకి తిరిగాం. 8 డివిజన్లో కూడా ఏదైతే తొలి అడుగు కార్యక్రమాలు నిర్వహించి అందులో సమస్యలు ఏదైతే మేము ప్రభుత్వ పరంగా చేయగలిగిన సమస్యలన్నీ కూడా ఇమీడియట్గా ఈ రోజున బడేటి బుజ్జి గారి జన్మదినోత్సవం సందర్భంగా అన్నీ కూడా వాళ్ళందరికీ కూడా పట్టాలతో పాటు ఏ అయితే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తీర్చడం జరిగింది. అలాగే ఏదైతే ఆ కొన్ని డివిజన్లో రోడ్లకి సంబంధించి కానీ డ్రైన్లకు కానీ చేశారు. కానీ అక్కడ రోడ్లు సమస్య కాదు, డ్రైన్లో వాటర్ సమస్య అవన్నీ కూడా వాళ్ళు రెక్టిఫై చేయడానికి అక్కడ కూడా యుద్ధ ప్రాతిపదికన పనులు మొదలు పెట్టడం జరిగింది.
మరి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు వారు నేరుగా తెలుసుకొని మరి సాధ్యమైనంత త్వరగా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవ్వాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలకు అట్లాగే అధికారులకు సంబంధించినటువంటి పని ఏదన్నా ఉన్నట్లయితే అధికారులకి ఆదేశాలు జారీ చేసి తక్షణమే ఈ పనులన్నీ అవ్వాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఈ రోజుకి సుమారు ఒక 10 రోజులు కావస్తుంది మేము ఈ కార్యక్రమం చేపట్టి. మరి ఎక్కడికి వెళ్ళినా కానీ రోజు ఎన్నో కొన్ని చాలా మటుకి సమస్యలన్నీ కూడా తీర్చగలుగుతున్నాము అని చెప్పేసి ఒక సంతృప్తి అయితే మా నాయకుల్లో చోటు చేసుకున్నది. మరి అట్లాగే మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని సూపర్ 6లో భాగంగా వచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు నేరుగా అందుతున్నాయా లేదా, ఎక్కడన్నా గ్యాప్లు వచ్చినాయా అని చెప్పేసి శాసనసభ్యులు వారు అడిగి తెలుసుకొని మరి సచివాలయం సిబ్బందితో అడిగి తెలుసుకొని వాళ్ళందరికీ కూడా ఏదన్నా అప్లోడ్ అవ్వకపోతే కనుక ఇవన్నీ కానీ ఆధార్ సీడింగ్ చేసి ఇవన్నీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మరి చెప్పడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి.
నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.